ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో దేవర సినిమా ట్రెండ్ నడుస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. Pan India man of masses NTR హీరోగా నటించిన ప్రతిష్టాత్మక చిత్రం దేవరపై ఎలాంటి అంచనాలు నెలకొన్నాయి అనేది అందరికీ తెలిసిందే. అయితే ఈ చిత్రం కోసం అభిమానులు ఎన్నో ఏళ్ల నిరీక్షణ నుంచి ఇప్పుడు గంటల వ్యవధి దగ్గరికి వచ్చేశారు. మరి ఎన్టీఆర్ లాంటి మాస్ హీరో రిలీజ్, అందులోనూ 5 ఏళ్ల తర్వాత సోలో రిలీజ్ అంటే ఆ హంగామా ఎలా ఉంటుందో ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల అభిమానులు చూపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇలా దేవరకి రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక సింగిల్ స్క్రీన్స్ దగ్గర భారీ కటౌట్స్ తగిలించాయి. దీంతో ఈ విజువల్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. మరీ ముఖ్యంగా మాస్ ఏరియాస్ అన్నింటిలో కూడా తారకపై గజమాలలు వేసి మరీ భారీ మొత్తంలో సెలబ్రేట్ చేస్తూ ఉన్నారు. మరోవైపు దేవర టికెట్ రేట్స్ ఆంధ్రప్రదేశ్లో హైక్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. దీని వెనకాల Deputy CM Pawan Kalyan గారు ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ దేవర మూవీపై పవన్ కళ్యాణ్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, తమ్ముడు జూనియర్ ఎన్టీఆర్ నటించిన దేవరా సినిమా కోసం నేను వెయిట్ చేస్తూ ఉన్నా. ప్రజలు దీనికోసం ఉత్కంఠంగా చాలా సంవత్సరాల నుంచి వెయిట్ చేశారు. ఇక ఈ మూవీ అద్భుత విజయాన్ని సొంతం చేసుకుంటుంది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట Pawan Kalyan గారు. ప్రతి న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో ఉప ముఖ్యమంత్రిగా రాణిస్తున్న Pawan Kalyan గారు ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాలను తన వైపు తిప్పుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే.